అప్పుల బాధతో ఆటో డ్రైవర్ ఆత్మహత్య, రైలు కింద పడి బలవన్మరణం అంట. పాపం మేడ్చల్లో ఈ ఆటో డ్రైవర్, ఇంకెంతమంది ఆటో డ్రైవర్ చనిపోవాలనో మన మన రేవంత్ రెడ్డి గారికి ఎప్పుడు వాళ్ళ ఆయన మరి మనసు అరుగుతుందో తెలియదు. కానీ ఇప్పటికి దాదాపు ఇరవై తొమ్మిది మంది ఆటో డ్రైవర్లు తన ప్రాణాలను కోల్పోయారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. మరి ఇంకా ఎంతమంది చావాలి, ఎంతమంది చావాలి రేవంత్ రెడ్డి గారు? ఇంకా మీరు స్పందించరా? ఇంకా మీరు మాట్లాడరా? కనీసం సమీక్ష పెట్టరా? వాళ్ళకి ఏదో ఒక హామీ ఇవ్వరా? ఏది ఇయ్యరా? ఏది ఇవ్వకుండా వాళ్ళని అట్లా వదిలేసిర్రు. వాళ్ళ పాపం గిరాకీలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. సో ఆ ఓ వైపు ఏమో ఆటో వాళ్ళు చనిపోతూ ఉంటే, ఇంకొక వైపు పేద ముఖ్యమంత్రి చెప్పుల ధర అంట తొంభై మూడు వేలు అంటున్నాయా. ఇక చూడండి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వేసుకున్నటువంటి నా షూస్ ధర తొంభై మూడు వేల రూపాయలు. ఇది ఇది ఈయన చెప్పేటువంటి ప్రజాపాలన. నేను చాలా పేదోన్ని అని చెప్పేసి అదేదో సినిమాలో ఉంటుంది చూసినావా, ఏం సినిమా అది, డీనా డీనో రెడీ అనుకుంటా సినిమాలో. వాడు పో పిల్లగాడు చెప్తా ఉంటాడు, ఒక కథ చెప్తా ఉంటాడు. పాపం ఒక పేద కుటుంబం, పొద్దుగాల తింటందుకు బిర్యానీ లేదు వాళ్ళకు, పోతందుకు కారు లేదని ఏదో స్టోరీ చెప్తా ఉంటాడు. సేమ్ అట్లనే ఉన్నది ఇలా కూడా. రేవంత్ రెడ్డి చెప్పే ముచ్చట్లకు చేసే పనులకు ఏమాత్రం పొందడం లేదు. ఆయన చెప్పుల ధర తొంభై మూడు వేలు అంట. ఎవరి సొమ్ము ఇది? ఇది ఎవరి సొమ్ము? ఇది ప్రజల సొమ్ము కాదు. ఈ తొంభై మూడు వేల రూపాయలు ఎవరి సొమ్ము ఇది? జనం సొమ్మేగా. ఈ ముచ్చట్లు రాస్తాయా ఈ పత్రికలు? వెనుక ఉన్న పత్రికలు ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, వెలుగు కానీ ఎందుకు రాస్తాయి? చెప్పుల గురించి రాస్తే మళ్ళీ అదే చెప్పు తీసుకొని కొడతారు కదా కాంగ్రెస్ వాళ్ళని.